చేయాలి.
సపోజ్ ఒక ఆయన ఏదో వేస్ట్ చేస్తున్నారు, మీ డిపార్ట్మెంట్ ఉందా లేదా డౌట్ కూడా ఉంది. ఉంటే what are the activities of your department?
ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎవరు చేసుకోలేదని డేటాని ఇచ్చే పంపిస్తాను. వాళ్ళకి ఏం కావాలో డాక్యుమెంట్స్ ఇవ్వండి. తప్పనిసరిగా నేను అప్డేట్గా నేను డైలీ మానిటరింగ్లో ఉంటాను. నా నెంబర్ తీసుకోండి, మీకు ఏం కావాలో నన్ను అడగండి. ఇక్కడ ఎఫ్డిఓ కూడా ఉంటాడు. విలేజ్ చెప్పిన పాటించి తప్పకుండా ముందుకెళ్తాం. ఓకేనా? మీ అందరి సహకారాలు ఉండాలి. This is one point. Okay. Second, మనిషి పోయేదానంటే టూ ల్యాక్స్ ఇన్సూరెన్స్ ఇస్తారు, రెండు లక్షలు ఇస్తారు.
మీరు ఎందుకు ఇవ్వకూడదు? మీరే ఆలోచించండి. ఎందుకంటే చికెన్ వేస్ట్ ఎక్కడైనా పడేయాల్సిందే. సో ఆ పడేసేదాన్ని చిన్న ప్రాసెసింగ్ యూనిట్స్ ఇస్తే రైతులకు డ్రైయర్స్ అవి ఇచ్చినప్పుడు వాటిని డ్రై చేసి వేసుకుంటారు. ఇది అఫీషియలే కదా, ఇబ్బంది లేదు కదా దీంట్లో.
దీంట్లో డైరీలో
అటువంటప్పుడు డ్రయర్ మిషన్స్, వాటిని పౌడర్ చేసే మిషన్స్ ఇట్లాంటివి కనుక మీరు సప్లై సప్లై చేయగలిగితే, అంటే సప్లై అని అనట్లేదు, మేబీ ఎంకరేజ్ చేసి ఆ యూనిట్లు పెట్టుకునే విధంగా సబ్సిడీస్ ఇట్లాంటివి కానీ ఇవ్వగలిగితే ఈవెన్ పెల్లెట్ మిషన్స్ కూడా తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది కదా.
ఇస్తారు నేను.
సో ఆ విధంగా ఆలోచిస్తే ఇప్పుడు వాళ్ళు రైతులకి కూడా ప్రొడక్షన్ కాస్ట్ తగ్గుతుంది. ఇప్పుడు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరుగుతూ ఉంది బాగా, దానివల్ల మ్యాక్సిమం రైతులు నష్టాల్లో ఉంటున్నారు. ఈ నష్టాలు తప్పించుకునే దానికి వేస్ట్ చేస్తున్నారు, కానీ పెల్లెట్ వేసే వాళ్ళు నష్టపోతున్నారు. దాన్ని ఎవరు బాధ్యత తీసుకోవట్లేదుగా.
ఓకే,
ఆలోచించు.
ఇచ్చేయమంటారు. నా పేరు S K Chand Basha, assistant director of fisheries, Nellore అండి. మెయిన్ ఈరోజు మేము బుచ్చిరెడ్డిపాలెంలో మండలంలో ఉన్న రైతులతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసాము. ఈ మీటింగ్ యొక్క ఏం ఏంటంటే మెయిన్గా మనకి ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో ఎక్కువగా ఆక్వాకల్చర్ జరుగుతుంది. ఈ ఆక్వాకల్చర్లో భాగంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆక్వాకల్చర్ కొంతమంది రిజిస్ట్రేషన్ చేశారు రైతులు. ఆ రిజిస్ట్రేషన్ ఇంకా పెండింగ్ ఉన్నది. ఆ పెండింగ్ని కంప్లీట్ చేయమంటున్నాం. దగ్గర దగ్గర ఏడు వందల ఎకరాలు మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ కావాల్సి ఉంది. వీళ్ళందరికీ కొంతమంది ఇక్కడ సబ్సిడీ రాక కర పవర్ సబ్సిడీలు ఇవన్నీ ఇబ్బంది పడుతున్నారు. అలాగే అవన్నీ కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మా యొక్క మత్స్యశాఖ సిబ్బందిని వాళ్ళ గ్రామాల్లో పంపించి రైతులకి వాటికి కావాల్సిన డాక్యుమెంట్లు అన్నీ కూడా ఆధార్ కానీ, పట్టా పాస్బుక్స్ కానీ, టెన్ వన్ అడంగల్ కాపీ కానీ తీసుకొని వాళ్ళ లైసెన్సులన్నీ రిజిస్ట్రేషన్ అయ్యేదానికి మా సిబ్బందితో మేము ముందుకెళ్తాం. సో అదర్వైజ్ టు ఇంకా మనకి డిపార్ట్మెంట్ ద్వారా కల్పించే స్కీమ్స్ కూడా మేము వాళ్ళకి అన్నీ కూడా వివరించాము. ఆ స్కీమ్స్ కూడా మేము ముందుకెళ్ళేదానికి ఉన్నది. తర్వాత ఈ రైతులను కూడా ఈ స్టెమ్ పోర్టల్లో మేము రిజిస్ట్రేషన్ చేసుకోమన్నాం. ఇదే ఈ సిస్టమ్ అని అంటే ఏ టైంలో ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ కానీ వచ్చేదానికి ఒకటి చేయమని చెప్తాము, చేసుకుంటా అన్నారు. తర్వాత crop insurance, aqua crop insurance అనేది గవర్నమెంట్ ఎన్ఎఫ్డిబిలో పెట్టింది కాబట్టి ఇది ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా తప్పనిసరిగా ఆక్వా రైతులు చేసుకోవాలని చెప్పేసి మేము వాళ్ళకి విన్నవించాము. తప్పనిసరిగా వాళ్ళు మేము చేసుకుంటాం సార్ అన్నారు. అవి కూడా మేము వాళ్ళకి ఏర్పాటు చేస్తాము. అలాగే అనాథరైజ్డ్గా ఆక్వాకల్చర్ సాగే రైతులు కూడా మేము నోటీసులు ఇష్యూ చేస్తున్నాం. ఎవరు కూడా ఇక్కడ అనాథరైజ్డ్గా ఇల్లీగల్గా ఆక్వాకల్చర్ చేయ సాగు చేసేదానికి లేదు. తప్పనిసరిగా అందరూ కూడా వాళ్ళు లైసెన్స్ తీసుకోవాలి. అట్లా లేని పక్షంలో వాళ్ళకి పెనాల్టీ ఇంపోజ్ చేసి రెండు వేల రూపాయలు అప్సరా యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అలాగే మాకు ఆక్వా ల్యాబ్ నెల్లూరులో ఉంది కాబట్టి నెల్లూరులోకి మనకి ఇక్కడ శాంపిల్స్ ఎవరైనా కానీ సచివాలయంలో కానీ ఇచ్చినట్లయితే వాటర్ టెస్టింగ్, సాయిల్ టెస్టింగ్ లాగా చేర్పించినట్లే మా మత్స్యశాఖ సిబ్బంది ఆ ల్యాబ్ చేర్పించి అక్కడ ల్యాబ్లో టెస్టింగ్ చేసి వాళ్ళకి మధ్యాహ్నం లోపల వాళ్ళకి రిపోర్ట్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ఇన్నోవేటివ్ కల్చర్స్ కూడా మేము డిపార్ట్మెంట్ ద్వారా టెక్నాలజీ కొన్ని రైతుల్ని ఇంప్రెస్ చేయడం జరుగుతుంది. సో అలాగే మన డిపార్ట్మెంట్ ఇచ్చేటువంటి పిఎంఎంఎస్వై స్కీమ్స్ ఇవన్నీ కూడా రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ స్కీమ్స్ కూడా రైతులు కూడా స్పందన వచ్చింది. వాళ్ళు మేమే తీసుకుంటా అన్నారు. ఇక F F P Os fish farmer producer organisation సొసైటీలు కూడా మేము గ్రామాల్లో రైతులతో రిజిస్ట్రేషన్ చేస్తాం. సొసైటీలు ఇవి చేసినట్లయితే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా జరుగుతుంది. ఇంకా మీద మేము గ్రామాల్లోకి వెళ్ళేసి రైతులతో మోటివేట్ చేసి ప్రతి ఒక్కరితో వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమున్నాయన్నీ తప్పనిసరిగా డిపార్ట్మెంట్ ద్వారా తీరుస్తాము. మెయిన్ ఏమైందంటే ఇక్కడ చికెన్ వేస్ట్ ఒకటి ఉన్నది. చికెన్ వేస్ట్ సమస్య ఒకటి రైతులకు చెప్పాము. దయచేసి రైతులందరూ కూడా సహకరించండి. మీరు ఇక్కడ కానీ చికెన్ వేస్ట్ కానీ తీసుకొచ్చేసినట్లయితే మీ యొక్క పాండ్లో ఉన్నట్లయితే ఆ వాటర్ టెస్టింగ్ చేసి సాయిల్ టెస్టింగ్ చేసి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఫోటోలు తీసుకొని మీకు ఇచ్చే గవర్నమెంట్ ద్వారా ఇచ్చే సబ్సిడీ, పవర్ సబ్సిడీ కానీ లైసెన్స్ రెండు కూడా రద్దు చేస్తాము. తప్పనిసరిగా ఇది గుర్తుపెట్టుకోండి. ఇది బిగ్ టాస్క్గా మేము చెప్తున్నాం మీకు. దయచేసి మీరు తీసుకొచ్చి చికెన్ వేస్ట్ చేసే రైతులు కూడా మీరు గమనించండి. ఇది ఎందుకంటే ప్రాణహాని కలిగించేటువంటి చికెన్ వేస్ట్ ఇది తీసుకొచ్చి మీరు చేపలు వేయడం వల్ల చాలామంది దానివల్ల కడుపులో అల్సర్ కానీ ఉబ్బసం కానీ రకరకాల వ్యాధులు పడే అవకాశం ఉన్నాయి. కాబట్టి మీరు ఏదో చేయాలని చేస్తే మటు ఇక్కడ డిపార్ట్మెంట్ కఠిన చర్యలు ఉంటాయి. దీనికి సంబంధించిన టాస్క్ ఫోర్స్ టీం కూడా ఉంది. పోలీసు కానీ రెవెన్యూ ఫిషరీస్ అందరం కూడా మేము బిగ్ టాస్క్గా చేస్తాం. ఈ ట్యాప్ మటుకు మీకు చెప్పేది ఒకటే, మీరందరూ కూడా డిపార్ట్మెంట్ సహకరించి ఈ చికెన్ వేస్టేజ్ అనేది ఆపండి. ఆపని పక్షంలో మటుకు ఎవరైనా రైతులు వేస్తున్నా మేము సీక్రెట్ మీ పేర్లు తీసుకొని గ్రామాల్లో అక్కడ ఉండే లైసెన్స్ కానీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మొత్తం కూడా మేము పవర్ సబ్సిడీ ఆపేయడం జరుగుతుంది. ఇది గమనించుకొని ముందుకెళ్ళండి.
Yeah.